హలో అండి, welcome back to our channel Rajulali Harivillu. ఈరోజు వీడియో వచ్చేసి చాలా రోజుల నుంచి తిరుపతి వెళ్దామని అనుకుంటున్నాం. చాలా రోజుల్లో అనుకున్నా సరే కానీ మాకైతే ఈరోజైతే అదృష్టం అయితే వచ్చిందనమాట. ముందుగా ఇంట్లో అయితే పూజ చేసుకొని ఇప్పుడైతే రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాం. మా జర్నీ వీడియోతో పాటు అలాగే కొద్దిగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, చూడండి. వీడియో లాస్ట్ వరకు చూసి వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. తిరుపతి వెళ్ళడం అయితే ఇది థర్డ్ టైం అనమాట. ఫస్ట్ అయితే మ్యారేజ్ అయిన కొత్తలో, నెక్స్ట్ మా పెద్ద బాబు పుట్టెంటుకలప్పుడు అయితే వెళ్ళినున్నాం. ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం నలుగురం అయితే వెళ్తున్నాం అనమాట. మా చిన్న బాబు ఫస్ట్ టైం అయితే వస్తుండు. అండ్ ఇక్కడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చినున్నాం. ఇక్కడ రైల్వే స్టేషన్ ముంగలైతే ఈ పెద్ద ఫ్లాగ్ అయితే చాలా బాగా అనిపించింది. కొద్దిగా వీడియో అయితే షేర్ చేసిన. నెక్స్ట్ ఇక్కడ ఆటో అయితే దిగి లోపలికి అయితే వెళ్తున్నాం, రైల్వే స్టేషన్ లోపలికి. అండ్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. మనం అనుకున్నది కాకుండా దేవుడు ఎప్పుడు పిలిస్తే మనం అప్పుడే వెళ్తాం తిరుపతికి అయితే. చాలా అదృష్టం ఉండాలి నిజంగా. ట్రైన్ అయితే మాది ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ఉందన్నమాట. మేము కొద్దిగా ఒక వన్ అవర్ ముందే అయితే వచ్చిన ఉన్నాం. బెంగళూరులో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొద్దిగా వన్ అవర్ అయితే ముందుగానే వచ్చినాం అనమాట. ఇక్కడ ఆల్రెడీ ట్రైన్ అయితే వచ్చింది, ఒక గంట ముందే వచ్చిందనమాట ట్రైన్ అయితే. ట్రైన్ అయితే ఎక్కినున్నాం. లోపలికి వెళ్ళి సామాన్ అయితే మొత్తం సెట్ చేసినాను అనమాట సీట్ల కింద. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏంటంటే అక్టోబర్ ఫస్ట్ మా బాబు బర్త్డే అనమాట, పెద్ద బాబుది. మేమైతే థర్టీ థర్టీకి అయితే వెళ్ళినున్నాం. నెక్స్ట్ డే అయితే దర్శనం. అండ్ వాడైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉండు నా బర్త్డే తిరుపతిలో అవుతుందని. అండ్ చాలా ఎగ్జైటెడ్గా కూడా ఉండనమాట. ఎందుకంటే వానికి బుద్ధి తెలిసిన తర్వాత ఇదే ఫస్ట్ టైం వాడు తిరుపతికి రావడం. చాలా హ్యాపీతో అయితే వాడైతే జర్నీ అయితే స్టార్ట్ చేసిండు. వన్ బర్త్డే ప్రతిసారి నా బర్త్డేకి తిరుపతి వెళ్దాం అన్నట్టుగా చెప్తుండనమాట. వీడియో అయితే కంటిన్యూ చేయండి. లెవెన్ ఓ క్లాక్ అట్లా మేమైతే రీచ్ అయినాం అనమాట తిరుపతి. ఇక్కడ తిరుమలకి స్టార్ట్ అవుతున్నాం అనమాట. బస్ అయితే ఎక్కినున్నాం. ఇక్కడ మనకి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు, నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు అయితే పైకి అయితే అలౌడ్ ఉంటాయి అన్నమాట. బస్సెస్ అయితే నిమిషానికి ఒకటైతే ఉంటాయన్నమాట.
నెక్స్ట్ ఇక్కడ వీళ్ళైతే చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. అండ్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సెవెన్ ఇయర్స్ తర్వాత మేమైతే మళ్ళీ తిరుపతికి అయితే వెళ్తున్నాం. అది కూడా మా చిన్ని క్యూట్ ఫ్యామిలీ తోటి. అండ్ చాలా అంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ మేమిద్దరం అయితే ఇక్కడ సైడ్ కూర్చున్నాం, వాళ్ళిద్దరు అయితే అక్కడ కూర్చొని ఎంజాయ్ అయితే చేస్తారు అనమాట. నెక్స్ట్ వీడియో అయితే కంటిన్యూ చేయండి. నెక్స్ట్ ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర అయితే ఆపి ఇక్కడైతే లగేజ్ అయితే చెక్ చేస్తారు అనమాట. లగేజ్ మొత్తం చెక్ చేసిన తర్వాత మేము మళ్ళీ బస్ అయితే ఎక్కినున్నాం. ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది. వీడియో అయితే కొద్దిగా ఫాస్ట్ అయితే పెట్టుండనమాట. వీడియో లెంత్ ఎక్కువగా కాకుండా వీడియో అయితే చూసి అయితే ఎంజాయ్ చేయండి. కానీ ఈ ఘాట్ రోడ్లు మాత్రం చాలా అంటే చాలా భయంగా అనిపించింది. కానీ సంతోషం మాత్రం తొందరలో మనం దేవుని దర్శనం చేసుకుంటున్నామన్న సంతోషం మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. దాని ముందు అయితే ఇది అస్సలు గుర్తుకు రాలే అనమాట. ఎప్పుడెప్పుడు దేవుని చూద్దామన్నట్టు అనిపించింది అనమాట. వీడియో అయితే ఫాస్ట్గా అయితే పెట్టినున్నా చూడండి.
తిరుమలకి అయితే ఎంట్రీ అయినున్నాం అనమాట. ఇక్కడ కూడా చెక్ పోస్ట్ ఉంటుంది. ఇక్కడ కూడా చెక్ చేసిన తర్వాత లోపలికి అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. అండ్ తిరుమలకి రాగానే మనసులో ఏదో ఒక ప్రశాంతత అనిపిస్తుంది అనమాట. మన కష్టాలు కానీ బాధలు కానీ ఏమి గుర్తుకురావు. చాలా అంటే చాలా మనసు ప్రశాంతంగా తేలికగా అనిపిస్తుంది. మేమైతే ఇక్కడ బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యే ముందు వెళ్ళున్నాం కాబట్టి ఫుల్ ఆఫ్ లైటింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. రోడ్డు మొత్తం లైటింగ్స్, చాలా అంటే చాలా అందంగా అనిపించింది. నైట్ టైంలో వ్యూ అయితే ఫుల్ లైటింగ్స్ అయితే పెట్టిరనమాట. కొద్దిగా వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టనున్నా, వీడియో లెంత్ ఎక్కువగా అవుతుందని వీడియో అయితే కంటిన్యూ చేయండి. మేము ఇక్కడ పైకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు రూమ్ కోసం అయితే ఇక్కడికైతే వచ్చినాను అనమాట. మేమైతే రాగానే ఇక్కడ సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చినాము. ఎందుకంటే ఇక్కడ ఆఫ్లైన్లో టికెట్స్ అయితే ఉంటాయన్నమాట, రూమ్ టికెట్స్. ఇక్కడ ఫైవ్ ఓ క్లాక్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. మేము ఇక్కడనే వెయిట్ చేసి ఫైవ్ ఓ క్లాక్ వరకు మేమైతే ఇక్కడ టికెట్ అయితే టోకెన్ అయితే తీసుకున్నాం. అది ఆన్లైన్లోనే ఉంటుందన్నమాట. మళ్ళీ మనం అక్కడ ఫోన్ నెంబర్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకి రూమ్ అయితే అలర్ట్ అవుతాయి అనమాట. అలర్ట్ అయిన తర్వాత మనకు వచ్చిన మెసేజ్ దాన్ని బట్టి మేము ఇక్కడైతే వచ్చి రూమ్ అయితే మనకి ఎక్కడ ఉందనేది ఇక్కడ కనుక్కొని దాని కీస్ కూడా మనకి ఇక్కడ దగ్గరలోనే దొరుకుతాయి అన్నమాట. ఇక్కడైతే కీస్ అయితే తీసుకున్నాం అనమాట. దానికి ఆపోజిటే మనకి కీస్ అయితే ఇచ్చిరనమాట. అండ్ రూమ్ రెంట్ మాత్రం ఫిఫ్టీ రూపీస్ అనమాట కేవలం. ఇదే ఆ రూము. అండ్ రూమ్ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. లోపల ఫిఫ్టీ రూపీస్ కంటే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇక్కడ రెండు డస్ట్బిన్స్ అయితే ఇచ్చిరనమాట. లోపల ఒక కబోర్డ్ మనం ఏమన్నా పెట్టుకోవడానికి, నెక్స్ట్ ఒక మిర్రర్, నెక్స్ట్ ఇక్కడ బెడ్ అండ్ పిల్లోస్ కూడా ఇచ్చిరనమాట. చాలా నీట్గా ఉందన్నమాట. మనం వన్ డే టూ డేస్కి ఉండడానికి మాత్రం ఫిఫ్టీ రూపీస్లో మాత్రం ఇది చాలా కంఫర్టబుల్ అనమాట. ఇక్కడ ఈ విధంగా అయితే ఉందన్నమాట రూమ్ అయితే. నెక్స్ట్ బాత్రూమ్ కూడా చాలా బాగుంది. గీజర్, అటాచ్ గీజర్ కూడా ఉందన్నమాట. అండ్ ఎవరైనా తిరుమలకి వెళ్ళాలనుకున్న వాళ్ళైతే ఆఫ్లైన్లో ఇలా రూమ్ అక్కడ కొద్దిగా సేపు వెయిట్ చేసి మనం తీసుకుంటే అయితే ఫిఫ్టీ రూపీస్కి చాలా అంటే చాలా కంఫర్టబుల్గా మనం రూమ్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి తీసుకోవడం కంటే, ఎందుకంటే మనకు దీ దీంట్లో గీజర్ కూడా అవైలబుల్ ఉంటుంది కాబట్టి చాలా వర్తబుల్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ టైం అయితే ఇప్పుడు సిక్స్ థర్టీ అట్లా అవుతుందన్నమాట. మేమైతే లగేజ్ మొత్తం రూమ్లో అయితే పెట్టేసి ఇక్కడ తలనీలాలు ఇవ్వడానికి అయితే వెళ్ళినున్నాం అనమాట. కళ్యాణ కట్ట కూడా మనకి మన రూమ్కి దగ్గరలోనే ఉంటుందన్నమాట. ఇంతకు ముందుకు ఒకటే దగ్గర ఉండేది, కానీ ఇప్పుడు గల్లీలు ఉంటాయి కదా రూమ్స్వి, వాటికి ఎదురుగానే కళ్యాణ కట్ట కూడా ఇట్లా ఉందన్నమాట. ఇలా ఉండడం వల్ల చాలా ఈజీగా మనం రష్ లేకుండా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మా ఇద్దరు పిల్లలు అండ్ మా హస్బెండ్ అయితే ఇక్కడ తలనీలాలు అయితే ఇచ్చిరనమాట. నేనైతే ఒక ఫైవ్ కత్తెరలు అయితే ఇచ్చినాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ నా గోవింద నామాలు అయితే ఇక్కడ పెట్టిస్తున్నా మా పిల్లలకి. చాలా అందంగా ఉన్నారు ఇవి పెట్టుకుంటే. అండ్ ఏదో తెలియని కొత్త వైబ్ అయితే స్టార్ట్ అయిందనమాట ఈ బొట్టు పెట్టుకోవడంతో. అండ్ చాలా అంటే చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఇప్పుడు దేవుని దర్శనానికి అయితే వెళ్తున్నాం. మీరు కూడా మాతో పాటు అయితే రండి. లోపలికి మాత్రం కెమెరా అలౌడ్ లేదు, కానీ నాకు వీలైనంత మాత్రం అయితే వీడియో అయితే కొద్ది కొద్దిగా అయితే క్యాప్చర్ చేసినాను అనమాట. ఇది మాకు కూడా గుర్తుగా ఉండడం కోసం అయితే. ఇక్కడ వీళ్ళైతే ముగ్గురు పంచలు అయితే కట్టుకున్నారనమాట ట్రెడిషనల్గా. ఇక్కడ మేము త్రీ హండ్రెడ్ టికెట్ అయితే తీసుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ అయితే వెయిట్ చేస్తున్నాం, ఎందుకంటే డిఫెన్స్ వాళ్ళకి ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు అయితే ఇక్కడ వేరే రూట్ నుంచి అయితే దర్శనం అలౌడ్ ఉందని ఇక్కడైతే కూర్చోబెట్టారనమాట. నెక్స్ట్ మా దర్శనం అయితే చాలా అంటే చాలా అద్భుతంగా జరిగిందనమాట. ఆ దేవుణ్ణి ఒక్కసారి చూడంగానే మాత్రం కళ్ళలో నుంచి అయితే నీళ్ళు అయితే వచ్చినాయి అనమాట. ఎన్నిసార్లు చూసిన తనివి తీరని రూపం అనమాట. అక్కడనే కొద్దిసేపు అయితే కూర్చొని ఇక్కడ బయటకైతే వచ్చినాను అనమాట. ఇక్కడ లోపల కెమెరా అలౌడ్ ఉండదు కాబట్టి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడైతే వీడియోస్ అయితే కొద్దిగా అయితే తీసినాను అనమాట. కానీ దర్శనం మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎంత మనం ఎంత కష్టపడి వెయిట్ చేసి వెయిట్ చేసి పోయినా కూడా మనకి ఆ దేవుని రూపం ఒక్కసారి చూడంగానే మనకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మన బాధలన్నీ మర్చిపోయి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ నైట్ వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యే ముందు వెళ్ళినున్నాం కాబట్టి మొత్తం ఫుల్ ఆఫ్ లైట్సింగ్ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది కదా, మనం దానికోసం అయితే వెళ్తున్నాం. ఇది కూడా చాలా అంటే చాలా అదృష్టం ఉంటే మాత్రం మనకి ఇక్కడ తినే అవకాశం అయితే కలుగుతుందనమాట. మేము త్రీ టైమ్స్ వెళ్ళినాం, కానీ మాకెప్పుడూ తినడానికి అలా అవకాశం అయితే రాలేదన్నమాట. ఈసారి అయితే మాకు అదృష్టం అయితే దక్కిందనమాట. కానీ ఫుడ్ మాత్రం చాలా అంటే చాలా బాగుందన్నమాట ఇక్కడ. అండ్ నైట్ వ్యూ అయితే చూడండి చాలా బాగుంది. ఇది లోపల అనమాట, టెంపుల్ లోపల కొద్దిగా అయితే తీసినాను అనమాట.
అండ్ ఇక్కడైతే అన్నప్రసాదం దగ్గరికి అయితే వచ్చినాను అనమాట. బెల్లం పరమాన్నం అండ్ క్యాబేజ్ కర్రీ అండ్ ఒక చట్నీ కూడా పెట్టారనమాట. ఎంత నీట్గా ఎంత క్వాలిటీగా ఉందంటే మీరు చూస్తేనే అర్థమవుతుందనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట ఇక్కడ ఫుడ్ సెక్షన్ అయితే. అండ్ ఎంత అమృతంలాగా అనిపించింది అనమాట మాకైతే తినంగానే. ఎంత అదృష్టం ఉంటే ఈ భాగ్యం కలిగిందని మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిన ఉన్నాం. అండ్ అన్నం కూడా చాలా బాగుందన్నమాట, చూడండి మీరే. అండ్ అన్నం సాంబార్ అయితే ఉన్నదన్నమాట ఆ రోజైతే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఈసారి తిరుమల వెళ్తే మాత్రం కంపల్సరీ ఇక్కడ భోజనం అయితే ఒకసారి చేసి రండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ అదృష్టం కూడా అనమాట. ఎందుకంటే మనకి దేవునికి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టి మనకి తర్వాత ఇది అన్నదానం అయితే చేస్తారు కాబట్టి చాలా అంటే చాలా అదృష్టం కూడా ఉండాలన్నమాట. ఇక్కడ ఇప్పుడు తినేసి అయితే మేమైతే ఒకసారి అయితే ఇట్లా లోపలికి వచ్చి చిన్నగా వీడియో అయితే క్లిప్ అయితే తీసినాం అనమాట. అండ్ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ ఇది పార్ట్ వన్ అనమాట. పార్ట్ టూ ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటా. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. And ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.